కాకినాడ సిటీ అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వనమాడి కొండబాబు శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. జగన్నాథపురం కొండబాబు స్వగృహం నుండి కూటమి పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జనసేన నాయకుడు చిక్కాల దొరబాబు, బీజేపీ నాయకులు పైడా భవన్ ప్రసాద్, గట్టి సత్యనారాయణ, తోటా సుధీర్ తదితర నాయకులతో కలిసి ర్యాలీగా బయలుదేరి చర్చి స్క్వేర్ సెంటర్, వెంకటేశ్వర స్వామి ఆలయం, ఎన్టీఆర్ బ్రిడ్జి, వార్పు రోడ్ మీదుగా సినిమా రోడ్డు, సంత చెరువు, కల్పన సెంటర్ మీదుగా Kothapeta bridge, Kokila centre, Bhanugudi centre మీదుగా కమిషనర్ కార్యాలయం చేరి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. ముందుగా కొండబాబు స్వగృహం నందు సర్వమత ప్రార్థనలు నిర్వహించి వెంకటేశ్వర స్వామి ఆలయం మరియు కనకదుర్గ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు, మాజీ మేయర్ సుంకర పావని, తిరుమల కుమార్, సంగిశెట్టి అశోక్, తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దయచేసి మాట్లాడద్దు.
ఓకే. మరి ఈరోజు కాకినాడ సిటీ అసెంబ్లీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. ఈ రోజున నాకు ఈ అవకాశం కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఈరోజు కూటమి అభ్యర్థిగా జనసేన బీజేపీ వాళ్ళ సపోర్ట్ తో ఈ రోజున నామినేషన్ వేయడం జరిగింది. వారికి, అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు నామినేషన్ సమయంలో ఈ రోజు కాకినాడ నగరంలో కార్యకర్తల నాయకులతో ఏదో సింపుల్ గా నామినేషన్ చేయాలని మేము ప్రకటన చేసుకోవడం జరిగింది. కానీ పెద్ద ఎత్తున ప్రజలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు ఈ నామినేషన్ ఏదైతే కార్యక్రమాన్ని చేపట్టామో దానికి పెద్ద ఎత్తున వచ్చి నాతో పాటు పాలు పంచుకున్నారు. వారు మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, బీజేపీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
పోలీస్ వారి హెచ్చరిక,
అదే సందర్భంలో కాకినాడ నగరంలో నామినేషన్ వేసే సమయంలో మేము వస్తున్న సమయంలో చాలా చోట్ల ప్రజలు ఎక్కడికక్కడ స్వాగతం పలకడానికి అక్క చెల్లెలు కానీ అందరూ కూడా
రోడ్డు మీద ఎవరు ఉండకూడదు, ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడవలెను. పోలీస్ వారి హెచ్చరిక, రోడ్డు మీద
ఎవరు కూడా నిలవరాదు.
రోడ్లపై ఎండలో నిలిచి ఉన్నారు. కానీ సమయభావం తక్కువ ఉండడం వాళ్ళ దగ్గర నేను ఆగలేకపోయాను.
ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూడవలెను.
ఎందుకంటే తక్కువ టైం ఉంది, అంటే ముహూర్తం టైంలో నామినేట్ చేయాలని చెప్పి నేను ఎక్కడెక్కడ ఆగలేక స్పీడ్గా రావడం జరిగింది.
ర్యాలీగా వచ్చిన వారు దయచేసి గమనించండి,
మరి సమయభావం లేక నేను మీ స్వాగతాన్ని నేను స్వీకరించలేకపోయాను.
రోడ్డు మీద ఎవరు నిలవరాదు.
మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి మిమ్మల్ని గౌరవించుకుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అక్క చెల్లెలు ఎవరు కూడా బాధపడొద్దని ప్రజలను కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ రోజున కాకినాడ నగరం గురించి మీ అందరికీ తెలుసు. 2 సార్లు శాసనసభ్యులుగా పనిచేస్తాను నేను. 2 సార్లు శాసనసభ్యులుగా పనిచేసి ఈ కాకినాడ ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా కాకినాడ ప్రజల యొక్క అభివృద్ధి ఏది ఆకర్షించారో దాని విధంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్ళాను. మీ అందరికీ తెలుసు. గతంలో అయితే స్మార్ట్ సిటీ తీసుకొచ్చి కాకినాడని దేశంలోనే నెంబర్ 1 సిటీగా తీర్చిదిద్దడం కోసం ప్రయత్నం చేస్తాం. కానీ మేము ఓడిపోవడం జరిగింది. అలాంటి స్మార్ట్ సిటీని ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదు. మీకు అందరూ తెలుసు, మంది కోకినాడ అనేవారు, కోకినాడది కాకినాడ అయింది.
పోలీసు వారి హెచ్చరిక,
కాకినాడ స్మార్ట్ సిటీ చేసాం మేము. అలాంటి స్మార్ట్ సిటీని గంజా సిటీగా, డ్రగ్స్ సిటీగా మార్చేశాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి.
రోడ్డు మీద ఎవరు కూడా నిలబడి ఉండకూడదు. ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడవలెను.
అలాంటి సమయంలో ఈ రోజు ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ రోజు ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తున్న ప్రజలారా, కాకినాడ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కూడా ఈ రోజున ఈ కాకినాడ సిటీని ఏదైతే గంజా సిటీగా, డ్రగ్స్ సిటీగా మార్చారో అలాంటి సిటీని మళ్ళీ గంజాయి డ్రగ్స్ రహిత సిటీగా మార్చి రాష్ట్రంలోనే నెంబర్ 1 సిటీగా తీర్చిదిద్దడానికే ఈ కొండబాబు కృషి చేస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
పోలీసు వారి హెచ్చరిక, ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూడవలెను. ర్యాలీగా వచ్చిన వారు రోడ్డు మీద ఎవరు కూడా నిలవకూడదు. పోలీసు వారి హెచ్చరిక.
ఆ విధంగా గంజాయి డ్రగ్స్ సిటీ కాదు, ఈ రోజున గంజాయి డ్రగ్స్ సిటీ కాదు, మీ అందరికీ తెలుసు, పెన్షనర్ ప్యారడైజ్ కింద సిటీని పిలువబడేది. ఈ జిల్లాలో ఎవరైనప్పుడు కూడా రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులు కానీ, వ్యాపార సంస్థలు కానీ, పెద్ద ఇండస్ట్రియలిస్టులు కానీ కాకినాడ ఇల్లు కట్టుకుని సుఖంగా ఉండాలని ఆలోచించేవారు. అలాంటిది ఈ రోజు కాకినాడ ఇల్లు కట్టుకోవడానికి భయపడుతున్నారండి. ఈ రోజు రౌడీలు, గోండాలు పెరిగిపోయారు. ఎక్కడ ఖాళీ స్థలాలు ఉంటే అక్కడ కబ్జాలకు గురవుతున్నాయి. ఆ విధంగా పెద్ద ఎత్తున మీకు ఇష్యూస్ అన్ని జరిగినాయి కూడా ఆ ప్రజలకు మేము అండగా కూడా నిలిచాం ప్రతిపక్షంలో. ఈ రోజు అధికారంలోకి వస్తున్నాం. ఈ రోజు కాకినాడ పెన్షనర్ ప్యారడైజ్ సిటీ అని ఏదైతే పిలవబడ్డారో అలాంటి వాళ్ళందరూ కూడా వ్యాపార సంస్థలకి, అదేవిధంగా ఉద్యోగస్తులకి అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఏదైతే కలలు కన్నారో, కాకినాడ ఏ విధంగా ఉండాలనుకున్నారో ఆ కలలను నెరవేర్చే బాధ్యత ఈ కొండబాబు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీ అందరికి కూడా ఆ విధంగా అభివృద్ధి చేసి చూపిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు మరొకసారి ఈ నామినేషన్ దాఖలు చేసే సమయంలో నాతో పాటు పెద్ద ఎత్తున వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మరొకసారి.